Hi friends, hello welcome to our channel. ఈరోజైతే కొంచెం కొత్తగా న్యూ మోడల్లో ఈ డ్రెస్ అయితే ప్రిపేర్ చేశానండి. చూడండి, ఇక్కడైతే నేను ఇప్పుడైతే మీకు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. ఈ డ్రెస్ యొక్క మెజర్మెంట్స్ అయితే సెవెన్ ఇయర్స్ బేబీకి సరిపోతాయండి. ఇక్కడైతే క్లాత్ వచ్చేసి నేను ఇది బాడీ పార్ట్ కోసం వన్ మీటర్ తీసుకున్నాను. లైనింగ్ అయితే టూ మీటర్స్ తీసుకున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి టూ అండ్ హాఫ్ మీటర్స్ తీసుకున్నానండి. ఇక్కడైతే లైనింగ్ అయితే డబల్ ఫోల్డింగ్ మీద వేసుకొని ఇలా లెఫ్ట్ సైడ్ నుండి రైట్ సైడ్కు మరొక ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం బాడీ హైట్ వచ్చేసి థర్టీన్ ఇంచెస్ తీసుకున్నాను. ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చివరన కూడా మరొక మార్కింగ్ చేసుకోవాలండి థర్టీన్ ఇంచెస్కు. ఖర్చులతో కలిపి థర్టీన్ ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ ఈ రెండు డాట్స్ను కలుపుతూ మనం ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడైతే ఫుల్ షోల్డర్ అయితే తీసుకోవాలండి. ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. టూ ఇంచెస్ వచ్చేసి neck width, three inches shoulder తీసుకుంటున్నాను. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇక్కడ మరొక చోట కూడా ఇలాగే ఫైవ్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు స్కేల్తో ఇలా మార్కింగ్ కలుపుతూ ఇలా లైన్ అయితే గీసుకోవాలండి. ఇలా ఎల్ షేప్లో గీసుకున్న తర్వాత చంక రౌండ్ దగ్గర అయితే ఒక హాఫ్ ఇంచుకు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత కర్వీ స్కేల్తోనైతే ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడైతే మనం ఇప్పుడు నెక్ అయితే డ్రా చేసుకోవాలండి. నెక్ కోసం అయితే ఫోర్ ఇంచెస్ వరకు అయితే నేను హైట్ తీసుకుంటున్నాను. చూడండి, ఇక్కడైతే కింద కూడా టూ ఇంచెస్కే తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత ఇక్కడ స్కేల్తో మళ్ళీ డ్రా చేసుకోవాలండి. ఇక్కడ కూడా ఇలా మనం ఎల్ షేప్లో డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కర్వ్ స్కేల్తోని రౌండ్గా నెక్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే చెస్ట్ లూజ్ అయితే తీసుకోవాలండి. చెస్ట్ లూజ్ వచ్చేసి ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. ఫోర్ ఫోల్డింగ్స్ మీద ఉంది కాబట్టి ఇక్కడ నేను సెవెన్ అండ్ హాఫ్కి అయితే ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ వన్ అండ్ హాఫ్ లేదా టూ ఇంచెస్కి అయితే ఇలా మనం ఖర్చులు అయితే తీసుకోవచ్చండి. ఇప్పుడైతే ఇక్కడ వన్ అండ్ హాఫ్ అయితే తీసుకుంటున్నాను. నడుం లూజ్ వచ్చేసి సెవెన్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఖర్చుల కోసం కూడా one and half inches marking చేసుకుంటున్నాను. ఇక్కడైతే స్కేల్తో ఈ లైన్స్ అయితే మంచిగా డ్రా చేసుకోవాలండి. చేసిన తర్వాత ఇప్పుడైతే షోల్డర్ దగ్గర నుండి స్ట్రేట్గా ఇలా టేప్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇక్కడ చివరకు లైన్ ఉంది కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ చేసుకొని స్కేల్తో ఇలా స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం బ్యాక్ నెక్ అయితే డ్రా చేసుకుందాం. బ్యాక్ నెక్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ కిందికి పెట్టుకుంటున్నానండి ఫ్రంట్ నెక్ కంటే, ఎందుకంటే కొంచెం బ్యాక్ నెక్ హైట్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అందుకోసమని ఇక్కడ కొంచెం ఒక హాఫ్ ఇంచు కిందికి అయితే పెట్టుకుంటున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కింది పార్ట్కి అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇప్పుడైతే వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఫ్రంట్ నెక్ ఎలా ఉందో అలాగే టూ పార్ట్స్ అయితే కట్ చేస్తున్నానండి. చూడండి, ఇలా మంచిగా నిదానంగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్నపిల్లల డ్రెస్సులు అయితే ఒక డ్రెస్ మెజర్మెంట్స్ తెలిస్తే చాలండి. ఆ డ్రెస్సులు ఎంత ట్రెడిషనల్ డ్రెస్సులు అయినా కానీ ఈజీగా కట్ చేయొచ్చు, కుట్టొచ్చండి. చూడండి, ఇక్కడ కట్ చేయడం కంప్లీట్ అయింది కదా. కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే బ్యాక్ నెక్ అయితే ఇలా డ్రా చేసుకొని మనం ఇలా కట్ చేసుకోవాలండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా కట్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడైతే బ్యాక్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ అని, ఫ్రంట్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ అని ఇలా రాసుకొని పెట్టుకోవాలండి. ఎందుకంటే మనకు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. చూడండి, ఇలా కట్ చేయడం కంప్లీట్ అయింది కదా. కంప్లీట్ అయిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా ఇలాగే కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా back part front part main fabric మీద పెట్టుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడైతే నేను బ్యాక్ పార్ట్ సైడు ఇలా జాయింట్ ఉంటుంది కదా, దాన్ని అయితే మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసుకొని టూ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం ఉక్స్ పట్టి కాజా పట్టి బ్యాక్ సైడ్ పెడతాం కాబట్టి ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు హాఫ్ ఇంచు మార్కింగ్తోనే మనం లైన్ గీసుకున్నాం కదా, అది కూడా ఇక్కడ కట్ చేసుకోవాలండి. కట్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడైతే నేను షోల్డర్స్ దగ్గర వేరే డిజైన్ పెడదాం అనుకుంటున్నాను. అందుకోసమని షోల్డర్స్ దగ్గర వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక ఫోర్ ఇంచుకి ఇలా లైన్ డ్రా చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్కు ఫ్రంట్ పార్ట్కి ఇలాగే లైన్ డ్రా చేసుకొని ఈ పీసులు అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఈ పీసులతోనే నేను ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేస్తున్నానండి. ఇక్కడ అయితే ఇలా అడ్డుగా సిక్స్ ఇంచెస్కి పెట్టుకుంటున్నాను. ఇలా నిలువుగా అయితే నైన్ ఇంచెస్కి పెట్టుకుంటున్నానండి. ఇది టూ హ్యాండ్స్కు డబల్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి ఎయిటీన్ ఇంచెస్ అవుతుంది. ఇలా మార్కింగ్ అయితే డ్రా చేసుకోవాలండి. డ్రా చేసిన తర్వాత ఇలా మనం కట్ చేసి పెట్టుకోవాలండి. ఇక కట్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ హ్యాండ్స్ షోల్డర్స్ దగ్గర కూడా లైనింగ్ అయితే వేస్తున్నానండి. ఇక్కడ అయితే కట్ చేసి చూపించలేదు, నేను కుట్టేటప్పుడు అయితే చూపిస్తానండి. ఇలా కట్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ బాటమ్ పార్ట్కు కూడా నేను లైనింగ్ కట్ చేస్తున్నానండి. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ మీద లైనింగ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఒకసారి క్లాత్ని అయితే మంచిగా సరి చేసుకోవాలి. సరి చేసుకున్నాక బాటమ్ పార్ట్ హైట్ అయితే కొలుచుకోవాలండి. ఇక్కడ అయితే ట్వంటీ సెవెన్ ఇంచెస్ ఉంది బాటమ్ పార్ట్ హైట్ వచ్చేసి. టూ ఇంచెస్ ఖర్చులతో కలుపుకొని ఇక్కడ తీసుకున్నాను. ట్వంటీ ఫైవ్ ఇంచెస్ హైటు టూ ఇంచెస్ ఖర్చులతోని కలుపుకొని తీసుకుంటున్నానండి. ఇక్కడ స్టార్టింగ్లో ఎండింగ్ ఒక మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత స్కేల్తో ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత మనమైతే ఈ క్లాత్ని అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడైతే ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసుకోవాలండి. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ కోసం అయితే ఇలా ఈ ఫ్యాబ్రిక్ అయితే రెండు సైడ్ల బార్డర్ ఇచ్చారండి. ఈ బార్డర్ అయితే ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ బార్డర్తో నేను కింద ఫ్రిల్స్ పెడదాం అనుకుంటున్నాను. అందుకోసమని ఈ బార్డర్ అయితే పైది కింది తీసి కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఈ రెండు అయితే బార్డర్స్ జాయిన్ చేసుకోవాలండి. జాయిన్ చేసుకుని మనం ఫ్రిల్స్ పెట్టుకుంటే మనకు ఫ్రాకు చుట్టూరా వస్తుందండి. చూడండి, ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఫ్యాబ్రిక్ ఎంత ఉందో ఇప్పుడైతే మెజర్ చేసుకోవాలండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి థర్టీ ఇంచెస్ ఉందండి. నాకు కావాల్సింది ట్వంటీ ఫైవ్ ఇంచెసే కావాలి. మిగతా అదంతా ఇలా ఫ్రిల్ అయితే పెడతానండి మధ్యలో. ఒకవేళ పిల్లలు కొంచెం హైట్ అయినా కూడా మనకు ఇదైతే డ్రెస్ సరిపోయేట్టుగా ఉంటుందండి. చూడండి, ఇలా కట్ చేయడం కంప్లీట్ అయింది కదా. కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే మనం స్టిచ్చింగ్ అయితే చేసుకుందామండి. ఇక్కడ వచ్చేసి నేను ఈ క్లాత్లన్నీ ఇలా సైడ్కి పెట్టేసుకొని ఇంతకుముందు కట్ చేసిన బార్డర్స్ అయితే ఇలా రెండింటిని కలిపి ఇలా జాయిన్ చేశానండి. జాయిన్ చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చిన్న చిన్నగానైతే ఫ్రిల్స్ పెట్టుకోవాలండి. చూడండి, ఇలా వన్ సైడ్ మొత్తం ఇలాగే ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత ఇంకో సైడ్ కూడా మన ఇలాగే ఫోల్డ్ చేసి మంచిగా ఫ్రిల్స్ పెట్టుకోవాలండి. ఈ క్లాత్ అయితే ఇలా స్ట్రేట్గా వస్తుంది. పెట్టడం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడైతే ఈ క్లాత్ని మొత్తం ఐరన్ చేసుకోవాలండి. నీట్గా ఐరన్ చేసుకున్నాం అనుకోండి మనకైతే ఇలా రెడీ అవుతుంది. చూడండి, ఇలా రెడీ అయిన తర్వాత ఇప్పుడైతే నేను ఇక్కడ కింద బాటమ్ పార్ట్కి అయితే ఇలా కట్ వర్క్ పెడదాం అనుకుంటున్నాను. కట్ వర్క్ కోసం అయితే త్రీ ఇంచెస్ నేను బకరం పీసును లైనింగ్ పీస్ అయితే తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత మనం ఇక్కడ ఒక పావు ఇంచుతోని కిందికి ఖర్చు అయితే డ్రా చేసుకోవాలండి. డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ టిఫిన్ బాక్స్ యొక్క మూత తీసుకున్నాను నేను. ఇక్కడ సర్కిల్గా ఉండేది ఏది తీసుకున్నా పర్లేదు. ఇలా స్కేల్ను మిడిల్లోకి పెట్టుకొని మూతకు అటు ఇటు ఇలా మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు రెడీ చేసుకున్న బకరం పీస్ మీద ఇలా మూత పెట్టుకొని మనం అయితే ఇలా హాఫ్ సర్కిల్స్ అయితే డ్రా చేసుకోవాలండి. ఇలా చేసుకున్నాం అనుకోండి అన్నీ ఒకే సైజులో వస్తాయి, నీట్గా వస్తాయి. కాబట్టి ఇలా మార్కింగ్స్ అయితే పెట్టుకొని డ్రా చేసుకోవాలి. ఇక్కడ డ్రా చేయడం కంప్లీట్ అయిందండి. ఇక్కడ మొత్తం బకరం పీస్ మొత్తానికి ఇలాగే డ్రా చేసి పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇక్కడైతే ఒక సైడు ఒక పావించి ఖర్చు పెట్టుకున్నాను కదా, ఆ ఖర్చుకు వెంబడ ఇలా క్లాత్ అయితే ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలా మొత్తం క్లాత్ను ఫోల్డింగ్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టుకోవాలండి. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే మనకు పై వైపున పెట్టుకొని ఇలా బకరం పీసు ఇలా పెట్టుకొని మంచిగా నిదానంగా ఒక పావించు ఖర్చుతోని మనమైతే ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఈ స్టిచ్ ఎందుకు వేస్తున్నామంటే ఈ క్లాత్ కదలకుండా ఉంటుంది మనం కట్ వర్క్ కుట్టేటప్పుడు, అందుకోసమనే ఇలా నిదానంగా కుట్టుకోవాలి. కుట్టడం కంప్లీట్ అయిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, అదైతే కంప్లీట్గా కట్ చేసుకోవాలండి. కట్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే మనం సూదిని కిందికి దించుకుంటూ పాదాన్ని పైకి లావట్టుకుంటూ ఇలా ఒక పావించు ఖర్చుతోని మనం లైన్ డ్రా చేసుకున్నాం కదా, లైన్ పక్కకు ఒక పావించు ఖర్చుతోని మనం నిదానంగా ఇలా సూదిని కిందికి దింపుకుంటూ పాదాన్ని పైకి లావట్టుకుంటూ మనం నిదానంగా కుట్టుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఫాస్ట్గా రాదండి, మనం వీడియోను స్పీడ్గా పెట్టాను కాబట్టి ఇలా ఫాస్ట్గా కనిపిస్తుంది. నేనైతే చాలా నీట్గా నిదానంగా కుట్టానండి. చూడండి, ఇలా కుట్టడం అయితే కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత మనం ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఎక్స్ట్రా క్లాత్ మొత్తం నీట్గా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం కుట్టిన థ్రెడ్ కట్ కాకుండా ఇలా నిదానంగా కట్ చేసుకుంటే కట్ వర్క్ అయితే నీట్గా వస్తుందండి. ఇప్పుడు మనం కుట్టిన థ్రెడ్ వెంబడి ఒక పావించు ఖర్చు వదులుకోవాలి. వదులుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ కార్నర్స్ దగ్గర అయితే మనం చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా చూడండి, ఇలా మొత్తం కట్స్ పెట్టుకున్నాం అనుకోండి, మనకు ఫోల్డింగ్ చేసేటప్పుడు అయితే నీట్గా వస్తుంది కట్ వర్క్ అయితే. ఇలా చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలి, థ్రెడ్ కట్ కాకుండా కట్స్ పెట్టుకోవాలండి. ఇలా పెట్టడం కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం ఇలా అయితే ఓపెన్ చేసుకోవాలండి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత మనం నీట్గా వీటిపై ఐరన్ చేసుకున్నాం అనుకోండి, కట్ వర్క్ అయితే క్లియర్గా ఏర్పడుతుందండి. చూడండి, ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడైతే నేనైతే దీనిపైన ఒక సరే ఐరన్ చేశానండి. మంచిగా నీట్గా వచ్చింది కదా. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. ఇలా ఐరన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కార్నర్స్ దగ్గర మనం అయితే ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. ఎందుకంటే ఇది పైకి లేవకుండా ఉంటుంది. మనం కింద వేసాం కదా లైనింగ్, అదైతే పైకి లేవకుండా ఉంటుంది. ఇలా నిదానంగా సూదిని కిందికి దించుకుంటూ పాదాన్ని పైకి లావట్టుకుంటూ ఇలా నిదానంగా మనం అయితే కుట్టుకోవాలి. ఇలా కుట్టడం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడైతే నేను ఇంతకుముందు కుట్టుకున్న ఫ్రిల్స్ ఉన్నాయి కదండి, ఇప్పుడైతే ఇక్కడ జాయిన్ చేసుకోవాలండి. ఇక్కడ జాయిన్ చేసే ముందు నేనైతే పిన్నులతో ఇలా అటాచ్ చేశాను, ఎందుకంటే అటు ఇటు కదలకుండా ఉంటుంది కాబట్టి ఇలా మొత్తం పిన్స్తోనైతే నేను ఇలా పెట్టేసుకున్నాను. ఫస్ట్ పెట్టుకున్న తర్వాత మనం కట్ వర్క్ కుట్టాం కదా, దానిపై నుండి అయితే ఇలా మనం ఒక లైన్ అయితే ఇలా స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెంటనే ఇలా పిన్నులు తీసేయాలండి, లేకపోతే పిన్నులు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది, నీడిల్ కూడా విరుగుతుందండి. అందుకోసమనే మనం ఇలా నిదానంగా కుట్టుకుంటూ పిన్నులన్నీ తీసేయాలి. ఇలా కుట్టడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే మనం కట్ వర్క్ పైన ఒక స్టిచ్ వేసాం కదా, దానికంటే ఒక పావించు పైకి అయితే మరొక స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఎందుకంటే కట్ వర్క్ పైకి లేవకుండా ఉంటుంది. ఇలా మనం వేసిన ఫ్రిల్స్ కూడా పైకి లేవకుండా ఉంటాయి కాబట్టి మనం అలా కుట్టు వేసుకోవాలి. వేసడం కంప్లీట్ అయిన తర్వాత మరొక్కసారి నీట్గా ఐరన్ చేసుకోవాలండి. ఐరన్ చేసుకున్నాం అనుకోండి ఫ్రిల్స్ కూడా బాగా నీట్గా వస్తాయి. ఇలా కుట్టడం కంప్లీట్ అయిన తర్వాత మనం కింది సైడు ఫ్రిల్స్కు స్టిచ్ వేసాం కదా, ఆ స్టిచ్ అయితే ఓపెన్ చేసేసుకోవాలండి. ఓపెన్ చేసుకుంటే ఫ్రిల్స్ అయితే విడివిడిగా ఉంటాయి. ఇక్కడ కుట్టడం కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ మధ్యలో ఒక పట్టి అయితే వేస్తున్నాను. ఎందుకంటే ఇది మనం పిల్లలు హైట్ అయినా కానీ విప్పుకోవడానికి బాగుంటుంది. అందుకోసమనే ఇక్కడ ఎంత ఉందో మెజర్మెంట్ అక్కడ చూసుకోవాలి. ఇక్కడ థర్టీ ఇంచెస్ వచ్చింది. ఇక్కడనైతే నేను ఫోర్ ఇంచెస్కి అయితే పెట్టుకుంటున్నాను. ఇలా మనం మధ్యలోకి ఫోర్ ఇంచెస్కి ఒక లైన్ డ్రా చేసుకొని ఇక్కడ అయితే నేను ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఫోల్డింగ్ చేసుకొని మొత్తం పిన్నులతోని సెట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు కూడా మంచిగా నీట్గా వస్తుంది, ఫ్రిల్లు సమానంగా వస్తుంది కాబట్టి ఇలా కుట్టుకోవాలి. లేకపోతే ఎగుడు దిగుడుగా వస్తుంది, మళ్ళీ విప్పుతూ కుడుతూ ఉంటే మనకైతే విసుగు వస్తుంది. అందుకోసమనే ఇలా ముందుగానే పిన్ పిన్నులతో సెట్ చేసుకున్నాం అనుకోండి నీట్గా వస్తుంది. ఇలా కుట్టడం కంప్లీట్ అయిన తర్వాత పిన్నులన్నీ రిమూవ్ చేసుకోవాలండి. చూడండి, ఈ పట్టి మీద మనం కుట్టాం కదా, నేనైతే లోపల సైడ్ వేసానండి. లోపల సైడ్ వేస్తే ఖర్చులు కూడా మనకు కనిపించవు, నీట్గా ఉంటుంది. ఈ ఇది కూడా కనిపించకుండా ఉండడానికి ఒకసారి ఐరన్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా మనం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టుకొని ఇలా మనం స్టిచ్ అయితే వేసుకోవాలండి. చూడండి, సైడ్కి అయితే ఒక పావించు ఖర్చు వదులుకొని మనం నిదానంగా ఇలా కుట్టుకోవాలండి. ఇలా కుట్టడం కంప్లీట్ అయిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, అదైతే మొత్తం కట్ కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇలా మనం కార్నర్స్ తిరిగిన దగ్గర కట్స్ పెట్టుకోవాలండి. టోటల్గా మొత్తం ఇలా కట్స్ పెట్టుకున్నాం అనుకోండి మనకైతే మంచిగా ఫోల్డింగ్ అవుతుంది. స్టిచ్చింగ్ చేసినా కానీ నీట్గా ఉంటుందండి డ్రెస్సు. ఇలా రివర్స్ తీసుకోవాలండి. ఇప్పుడైతే కట్స్ పెట్టుకున్న తర్వాత రివర్స్ తీసిన తర్వాత ఒకసారి ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. లేదా ఈ డ్రెస్ మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఐరన్ చేసుకున్న బాగానే ఉంటుంది. చూడండి, ఇలా నేను రివర్స్ తీసిన తర్వాత చూడండి నీట్గా వచ్చింది కదా. ఇవి మిగతా వాటిని కూడా అలాగే మనం ఒక స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకుందాం. అందుకోసం నేను క్లాత్ తీసుకున్నాను కదా, ఇదైతే టూ పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇక్కడైతే ఇప్పుడు షోల్డర్స్ దగ్గర నేను ఇలా ఒక డిజైన్ పెడదాం అనుకున్నాను కదా, దానికోసం అయితే ఇలా ఫ్రిల్స్ పెడుతున్నానండి. మనం స్టార్టింగ్ నుండి ఒక త్రీ ఫ్రిల్స్ వరకు ఇలా స్ట్రైట్గా పెట్టుకోవాలి. మళ్ళీ ఇటు తిప్పుకొని మళ్ళీ ఆపోజిట్లో కూడా అలాగే ఫ్రిల్స్ పెట్టుకోవాలండి. ఇంకో సైడ్ కూడా మనం ఫస్ట్ ఎలా ఫ్రిల్స్ పెట్టామో అలా స్ట్రైట్గా మళ్ళీ అలాగే ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలండి. మళ్ళీ త్రీ ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత త్రీ ఫ్రిల్స్ అయితే ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఇలా మొత్తం కుట్టడం కంప్లీట్ అయిన తర్వాత వీటికైతే మరొక స్టిచ్ అయితే వేసుకోవాలండి.
ఇలా చూడండి, ఇలా కుట్టిన తర్వాత ఒక సైడ్ అయితే రెడీ అయింది. ఇంకొకటి కూడా ఇలాగే రెడీ చేసుకోవాలండి. ఇక్కడైతే నేను ఈ క్లాత్ కొంచెం రఫ్గా ఉంది కాబట్టి లోపల లైనింగ్ అయితే వేస్తున్నాను. చూడండి, ఇలా లైనింగ్ వేసింది అయితే నేను ఇక్కడ చూపించలేదు. ఇప్పుడైతే మనం కుట్టిన షోల్డర్స్ ఉన్నాయి కదా, వీటిని అయితే మనం జాయిన్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కు జా బ్యాక్ పార్ట్కు ఇలా జాయిన్ చేసుకోవాలి. స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చుకుంటూ ఇలా రెండు మూడు స్టిచెస్ అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత బ్యాక్ సైడ్ కూడా మరొకసారి అణుగుడు కుట్టు అయితే వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మరొక సైడ్ కూడా ఇలాగే జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత రెండింటికి కూడా ఇలాగే జాయిన్ చేసుకోవాలండి. ఇలా జాయిన్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడైతే నేను ఇలా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద మా మళ్ళీ ఒకసారి అణుగుడు కుట్టు అయితే వేసుకుంటున్నాను. వేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇలా రెడీ అయింది. రెడీ అయిన తర్వాత ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ అయితే కాజా పట్టి వేస్తున్నాను. అందుకోసం అయితే ఇలా క్లాత్ అయితే కట్ చేసుకున్నాను. ఇక్కడైతే లైనింగే వేయాలండి, లైనింగ్ వేస్తేనే బాగుంటుంది. చూడండి, లైనింగ్ని అయితే ఇలా కట్ చేసుకొని డబల్ ఫోల్డింగ్ మీద ఇలా కుట్టుకోవాలి. కుట్టిన తర్వాత ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ దానిపై పెట్టుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత చివరికైతే ఇలా రఫ్ ఇచ్చుకోవాలి. రఫ్ ఇచ్చుకొని మళ్ళీ అదే కుట్టు పైన ఒక అనుగుడు కుట్టు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మన లైనింగ్ని అయితే మరొక ఫోల్డింగ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా మరొక స్టిచ్ వేసుకొని ఇలా రఫ్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే కాజా పట్టి అయితే రెడీ అయిందండి. ఇలాగే ఉక్సు పట్టీని కూడా మనం రెడీ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత నేనైతే ఈ డ్రెస్కి అయితే ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ అయితే డాట్స్ అయితే వేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా షోల్డర్స్కు తిన్నగా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత చివరికైతే ఇలా రఫ్ ఇచ్చుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ రెండు సైడ్ల ఇలా డాట్స్ పెట్టుకున్నాం అనుకోండి, డ్రెస్ అయితే ఎత్తి పట్టకుండా ఉంటుంది. చూడండి, ఇలా వేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే నేనైతే వన్ సైడ్ అటాచ్ చేస్తున్నానండి. బాటమ్ పార్ట్ అయితే ఒక సైడ్ నుండే జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా అటాచ్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్ ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఇలా ఒకసారి రఫ్ ఇచ్చుకుంటూ ఇలా కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా త్రీ సైడ్స్ అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత చివరికి ఒకసారి రఫ్ ఇచ్చుకొని మిగతా క్లాత్ కట్ చేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత ఇక్కడైతే బాటమ్ పార్ట్ని అయితే జాయిన్ చేద్దాము. జాయిన్ చేసే ముందు అయితే ఇక్కడ బాటమ్ పార్ట్కి అయితే ప్రిల్స్ అయితే పెట్టుకోవాలండి. ప్రిల్స్ పెట్టుకునేటప్పుడు ఇక్కడ ఇక్కడ ఫుల్ క్లాత్ వచ్చేసి సెవెంటీ సెవెన్ ఇంచెస్ ఉందండి. ఇక్కడ సెవెంటీ ఫైవ్ అని రాశాను నేను. ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి థర్టీ వన్ ఇంచెస్ ఉందండి. ఇక్కడ సెవెంటీ సెవెన్ నుండి మైనస్ టూ ఇంచెస్ ఖర్చులు తీసేయాలండి. సెవెంటీ ఫైవ్ వస్తుంది. ఈ seventy five divided by thirty one వేసుకోవాలండి. వేసుకుంటే మనకైతే టూ పాయింట్ సెవెన్ ఫైవ్ అయితే వస్తుందండి. ఇదైతే మనం ఒక్కొక్క ఫ్రీట్కి మధ్యలో దూరం అండి. ఇలా మనం ఈ మెజర్మెంట్స్తోనైతే మనం ఫ్రిల్స్ పెట్టుకున్నాం అనుకోండి, అన్నీ సమానంగా వస్తాయి. అందుకోసమనే నేను ఇలా ఫార్ములా చెప్తున్నానండి. చూడండి, ఇలా మనం క్లాత్ పైన అయితే ఇలా సెట్ చేసుకోవాలండి. నేను ఫస్టే ఇలా పిన్స్తోని సెట్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే మనం టూ ఇంచెస్ మన ఖర్చులు వదులుకున్న తర్వాత ఇక్కడ రెండు మీద ఏడు గీతలకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఆ మార్కింగ్ నుండి ముందుకు వన్ ఇంచు ఇలా ఖర్చు వదులుకోవాలండి. తర్వాత కూడా అలాగే రెండు మీద ఏడు గీతలకు మార్కింగ్ చేసుకొని ముందుకు వన్ ఇంచు ఇలా ఖర్చు వదులుకుంటూ ఇలా ఫ్రిల్స్ అయితే సెట్ చేసుకోవాలండి. చూడండి వీడియోలో చూపిస్తున్నగా సెట్ చేసుకొని ఇలా పిన్స్ అయితే పెట్టుకోవాలి. ఈ పిన్స్ పెట్టడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే మనం బాడీ పార్ట్ ఉంది కదా, బాడీ పార్ట్కును బాటమ్ పార్ట్కు ఏమైనా తేడా ఉందో ఒకసారి అయితే చూసుకోవాలి. ఒకసారి ఇలా మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కొలిసామనుకోండి, పర్ఫెక్ట్గా వస్తే పర్లేదండి, లేకపోతే పిన్నులు తీసుకుంటూ మళ్ళీ సెట్ చేసుకోవాలి. చూడండి నాకు ఒకేసారికి ఇలా సెట్ అయిపోయింది కదా. ఈ మెజర్మెంట్స్తోని మీరు కూడా ట్రై చేయండి, కరెక్ట్గా వస్తుంది. ఇలా సెట్ చేసుకున్న తర్వాత మనం ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదులుకొని మనం ఇలా ఫ్రిల్స్ పై నుండి ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. ఎందుకంటే మనం ఈ పిన్స్ అన్నీ తీసుకుంటూ మనం ఇలా కుట్టు వేసుకోవాలి, లేకపోతే నీడిల్ ఇరిగే ఛాన్సెస్ ఉంటుందండి. ఇలా కుట్టడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే బాటమ్ పార్ట్ బాడీ పార్ట్ పైన పెట్టుకొని మరొక స్టిచ్ అయితే వేసుకోవాలండి. చూడండి వీట రెండింటిని అయితే జాయింట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మనం జాయింట్ చేసుకున్నాం అనుకోండి, మనకైతే డ్రెస్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఇలా మనం ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదులుకుంటూ మనం ఇలా పెట్టామనుకోండి నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే కుట్టడం కంప్లీట్ అయింది. ఇప్పుడైతే మీకైతే చూపిస్తాను ఈ డ్రెస్ అయితే. చూడండి ఎంత నీట్గా వచ్చాయో ఫ్రిల్స్ అయితే అన్నీ సమానంగా వచ్చాయి కదా. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. ఇక్కడైతే లైనింగ్ అయితే జాయిన్ చేద్దాం. ఇప్పుడైతే ఇక్కడ లైనింగ్ అయితే కొంచెం ఎక్కువగా ఉంది, ఎందుకంటే అది ఎక్కువగా ఉంటే మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే హైట్ అయిపోద్ది కాబట్టి ఇక్కడైతే నేను ఇలా ఫ్రిల్ పెడుతున్నానండి. ఇక్కడ ఫోర్ ఇంచెస్ ఇలా ఫోల్డింగ్ చేసుకొని నేనైతే ఫ్రిల్ పెడుతున్నాను. పెట్టిన తర్వాత ఇక్కడ మనం ఇప్పుడైతే లైనింగ్ కూడా ఇలాగే ఫ్రిల్స్ పెట్టుకోవాలి, లేదంటే మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టుకొని కూడా ఫ్రిల్స్ పెట్టుకోవచ్చు అండి. ఇక్కడైతే కుట్టడం కంప్లీట్ అయింది. ఇక్కడైతే మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్ని సమానంగా ఫ్రిల్స్ అయితే పెట్టుకుంటున్నానండి. ఇలా ఫ్రిల్స్ పెట్టడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే మీకు ఒకసారి డ్రెస్ అయితే చూపిస్తాను. ఇప్పుడైతే సైడ్ జాయింట్స్ అయితే వేసుకుందాం డ్రెస్కి అయితే. ఇక్కడైతే పైన ఒక రఫ్ ఇచ్చుకోవాలండి. మనం వన్ అండ్ హాఫ్ ఖర్చు వదులుకున్నాం కదా, అక్కడైతే ఒక రఫ్ ఇచ్చుకొని స్ట్రేట్గా ఇలా కుట్టుకోవాలండి. నడుము దగ్గర వరకు ఇలా కుట్టుకొని ఒకసారి రఫ్ ఇచ్చుకోవాలి. ఇక్కడ రఫ్ ఇచ్చిన తర్వాత మనం బాటమ్ ఉంది కదా అండి, దానిపై నుండి ఒక రెండించుల కిందికి ఒకసారి ఇలా క్రాస్గా మనం ఒక మార్కింగ్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇక్కడ కూడా రఫ్ ఇచ్చుకోవాలి. రఫ్ ఇచ్చిన తర్వాత మనం ఫస్ట్ అయితే ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే జాయిన్ చేసుకోవాలండి. ఇలా లైనింగ్ని అయితే లోపలికి పెట్టేసి మెయిన్ ఫ్యాబ్రిక్ను ఇలా డబల్ ఫోల్డింగ్ మీద మనం ఇలా వీడియోలు చూపిస్తున్నట్లుగా ఒకసారి ఫోల్డ్ చేసి మరొకసారి ఫోల్డ్ చేయాలి. చేసిన తర్వాత మనం నిదానంగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకసారి రఫ్ ఇచ్చుకొని ఇలా పైనుండి కింది వరకు ఇలా స్టిచ్ వేసుకోవాలండి. క్లాత్ని అయితే లాగకూడదు, ఎందుకంటే సాగుతుంది, కిందికి వచ్చేసరికి క్రాసులు వస్తాయి కాబట్టి ఇలా నీట్గా మనం సర్దుకుంటూ క్లాత్ను మనం ఇలా నిదానంగా వేసుకోవాలండి. ఇలా కుట్టు వేయడం కంప్లీట్ అయిన తర్వాత చివరకు కూడా ఒకసారి రఫ్ ఇచ్చుకోవాలి. రఫ్ ఇచ్చుకుంటే సరిపోతుందండి. ఇలా కుట్టడం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడైతే ఇప్పుడు లైనింగ్ అయితే జాయిన్ చేసుకుందాం. ఇక్కడ బాడీ పార్ట్ నుండి మనం బాటమ్ పార్ట్కి ఒకే స్టిచ్ వేసుకోవాలండి. ఇప్పుడు సెకండ్ స్టిచ్ ఇలా పైన రఫ్ ఇచ్చుకొని మళ్ళీ ఒకసారి మిడిల్ దాకా వచ్చిన తర్వాత ఇక్కడ లైనింగ్ దాకా వచ్చినాక ఇలా మ్యాన్ ఫ్యాబ్రిక్ను లోపలికి తోసేసి ఇలా లైనింగ్ని అయితే డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. చేసుకున్న తర్వాత మనం నిదానంగా క్లాత్ని అంతా సర్దుకుంటూ ఇలా డబల్ ఫోల్డింగ్ మీద మనం కింది దాకా మనం కుట్టు పెట్టుకో వేసుకోవాలండి. ఎందుకంటే మన క్లాత్ అటు ఇటు లాగినామనుకోండి కొంచెం సాగుతుంది లైనింగ్ అయితే. ఇలా మనం నిదానంగా ఇలా క్లాత్ జరుపుకుంటూ మనం వేసుకొని చివరికి వచ్చిన తర్వాత ఒక రఫ్ ఇచ్చుకుంటే సరిపోతుందండి. ఇక్కడ లైనింగ్ కూడా జాయింట్ చేయడం కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత డ్రెస్ మొత్తం ఇలా కుట్టానండి. చూడండి ఎలా నీట్గా వచ్చిందో. దీనిపైన బ్లౌజ్ అయితే మీకు రేపటి వీడియోలో వస్తుందండి. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. Bye friends.